ఎన్నికలకు మరో 2 రోజులు సమయమే ఉన్నా కూటమి ఇంకా కుదురుకున్నట్టు కనిపించడం లేదు. తాజాగా జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే కూటమిలో ఏం జరుగుతుందన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మహాసేన రాజేష్ నేరుగా జనసేన పార్టీ పైన, pawan kalyan పైన విమర్శలు చేస్తుండటం చర్చనీయాంశంగా మారింది. మహాసేన రాజేష్ అంతగా విమర్శలు చేస్తున్నా తమకు ఏమాత్రం సంబంధం లేదని టీడీపీ చెప్పలేకపోతోంది. చర్యలు కూడా తీసుకోలేకపోతోంది. మహాసేన రాజేష్ ఒక సామాజిక వర్గ నేతగా గుర్తింపు పొందారు. సోషల్ మీడియాలో ఆయన వీడియోలు వైరల్గా మారడంతో కొంత పేరు సంపాదించుకున్నారు. తొలుత మహాసేన రాజేష్ వైసీపీలో చేరారు. తర్వాత ఆ పార్టీ నుంచి బయటకు వచ్చారు. జనసేనలో చేరాలని భావించినా కుదరలేదు. చివరకు తెలుగుదేశం పార్టీలో చేరారు. రాజమండ్రిలో చంద్రబాబు సమక్షంలో ఆర్భాటంగా టీడీపీలో చేరారు. అయితే ఈ ఎన్నికల్లో ఆయనకు పి గన్నవరం స్థానాన్ని తెలుగుదేశం పార్టీ మొదట కేటాయించింది. తర్వాత ఆయన వీడియోలు వైరల్ కావడంతో ఆయనకు ఇస్తే ఒక వర్గం ఓటర్లు తమకు ఓట్లు వెయ్యరని భావించి చివరి నిమిషంలో ఆయనకు టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టింది. ఆ సీటు జనసేనకు కేటాయించింది. అదే సమయంలో టీడీపీ అధినేత చంద్రబాబు మహాసేన రాజేష్ను పిలిపించి నచ్చజెప్పారు. ఆయనకు ప్రత్యేక వాహనం సైతం కేటాయించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయమని చెప్పారు. అయితే తనకు సీటు దక్కి చివరి నిమిషంలో చేజారడానికి వైసీపీ ప్రత్యక్ష కారణమైతే పరోక్షంగా జనసేన నేతలు అని మహాసేన రాజేష్ అనుమానిస్తున్నారు. అప్పటి నుంచి మహాసేన రాజేష్ పవన్ను ఓడించాలని కంకణం కట్టుకున్నట్లే కనపడుతోంది. తమ సామాజిక వర్గం ఓటర్లు ఎవ్వరూ పవన్ kalyanకు ఓటు వేయొద్దని మహాసేన రాజేష్ బహిరంగంగానే పిలుపునిస్తున్నారు. అంతేకాదు, pawan kalyan కంటే జగన్ బెటర్ అంటూ ఆయన సోషల్ మీడియాలో చేసిన వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. దీంతో జన సైనికుల్లో అనుమానం కలుగుతోంది. తమ అధినేతను ఓడించాలంటూ మహాసేన రాజేష్ బహిరంగంగా పిలుపునిచ్చినా చంద్రబాబు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదన్న ప్రశ్న తలెత్తింది. పార్టీ పరంగా పక్కన పెడుతున్నామంటూ ప్రకటన చేయకపోవడం కూడా అనుమానాలకు తావిస్తోంది. pawan kalyanను ఓడించాలని చంద్రబాబు ఈ రకమైన ప్రచారాన్ని మహాసేన రాజేష్ చేత చేయిస్తున్నారా అన్న అనుమానం కూడా జన సైనికుల్లో కలుగుతోంది. ఒకవైపు జగన్ను, లోకేష్ను పొగుడుతూ మరొకవైపు pawan kalyan పై విమర్శలు చేస్తుండటాన్ని చూసిన ఎవ్వరికైనా అనుమానం కలగక మానదు. టీడీపీ స్టార్ క్యాంపెయినర్ గా ఉన్న మహాసేన రాజేష్ దళిత, ముస్లిం, క్రిస్టియన్ ఓటర్లను pawan kalyanకి దూరం చేస్తూ వ్యతిరేకంగా ఓటు వేయించే ప్రయత్నం చేస్తున్నారన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయినా కూటమి ఏర్పాటులో కీలకమైన జనసేన అధినేత pawan kalyan పై మహాసేన రాజేష్ చేస్తున్న వ్యాఖ్యలపై టీడీపీ మౌనం వహిస్తుండటం చర్చనీయాంశంగా మారింది. సీటు దక్కలేదన్న కోపంతో లేక ఎన్డీఏ కూటమి పెడుతున్న రోడ్ షోలు, సభలకు పిలవడం లేదనే అసంతృప్తో తెలియదు కానీ మహాసేన రాజేష్ pawan kalyan పై రెచ్చిపోయారు. pawan kalyanకు ఓడించకపోతే రాష్ట్రానికి ప్రమాదమంటూ ఆయన చేసిన వీడియో ఎన్డీఏ కూటమిలో తీవ్ర కలకలం రేపింది. అయితే ఏకంగా పవన్తో పాటు జనసేన అభ్యర్థుల్ని ఓడిస్తామంటూ రాజేష్ విసిరిన సవాల్పై టీడీపీ నేతలు స్పందించలేదు.
కూటమి ధర్మం ప్రకారం చూసినా రాజేష్ వ్యాఖ్యలపై టీడీపీ స్పందించి చర్యలు తీసుకోవాలి. కానీ అలా జరగడం లేదు. రాజేష్ వ్యాఖ్యలతో తమకు ఎలాంటి సంబంధం లేదన్నట్లుగా టీడీపీ నేతలు వ్యవహరిస్తున్నారు. దీని వెనుక అసలు కారణం మరోలా ఉంది. గోదావరి జిల్లాల్లో ఎస్సీలకు, కాపులకు పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఉంటుంది. దీంతో దళితుడైన మహాసేన రాజేష్ పై జనసేన కాపు నేతలకు వైరం నెలకొంది. ఈ పరిస్థితిలో ఏం నిర్ణయం తీసుకుంటే ఏం జరుగుతుందో అని టీడీపీ అధినేత ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ విషయంలో అలసత్వం చేస్తే జనసేన నుంచి ఓట్లు బదిలీ జరుగుతుందా? అసలు కూటమి మనుగడకే ప్రమాదం ఏర్పడే పరిస్థితి రావచ్చు. మరి ఎన్నికలకు 2 రోజుల ముందు రేగిన ఈ రచ్చను బాబు ఎలా డీల్ చేస్తారు అనేది టీడీపీ జనసేన సంబంధాలపై, పొత్తు కొనసాగడంపై ప్రభావం చూపే ఛాన్స్ ఉంది.